ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 13 నుంచి డిసెంబర్ 21 వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే అత్యాధునిక స్లీపింగ్ పాడ్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. చర్లపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లలో ఈ సేవలను ప్రయాణికులు వినియోగించుకుంటున్నారు. విమానాశ్రయాల్లో తరహాలో ఈ సౌకర్యాలు ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar తెలిపారు. రైల్వే స్టేషన్లలో ఏర్పాటు చేసిన స్లీపింగ్ పాడ్స్ పై మరిన్ని వివరాలను CPRO శ్రీధర్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
దక్షిణ మధ్య రైల్వే ప్రయాణం మధ్యలో సేద తీరేందుకు స్లీపింగ్ పాడ్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇంతకీ ఈ స్లీపింగ్ పాడ్స్ ఎలా పనిచేస్తాయి, వాటి గురించి అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar sir ఉన్నారు. సార్, అసలు ఇంతకీ స్లీపింగ్ పాడ్స్ అంటే ఏంటి? మనకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారా? ఇంతకుముందు ఇవి ఎక్కడ ఉన్నాయి అసలు?
స్లీపింగ్ పాడ్స్ అనేటివి ఏంటంటే తక్కువ స్పేస్లో ఒక రెస్ట్ తీసుకోవడానికి కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తుంటుంది. సో కంప్లీట్ ఒక బిగ్ రూమ్లో ఆ ఫెసిలిటీ ఉంటే ఇద్దరు లేదా ముగ్గురు అలా రెస్ట్ తీసుకోవడానికి ఈ ఎయిర్పోర్ట్స్లో స్లీపింగ్ పాడ్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే మనకున్న అవైలబుల్ స్పేస్లోనే ఓన్లీ ఆ బెడ్ ఏ స్పేస్ ఉంటుందో ఆ బెడ్ స్పేస్నే ఒక రూమ్ లాగా మలచి తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇలా ఎయిర్పోర్ట్స్లో అంటే వచ్చిన ఈ కాన్సెప్ట్ని తర్వాత రైల్వేస్లో కూడా తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిసారి స్లీపింగ్ పాడ్ అనేది వెస్ట్రన్ రైల్వేలో బాంబేలో అక్కడ తీసుకొచ్చారు. తర్వాత మన సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా లాస్ట్ ఇయర్ కాచిగూడలో దీన్ని ఇంట్రొడ్యూస్ చేశాము. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా రెనోవేట్ అయిన తర్వాత, మోడర్నైజ్ అయిన తర్వాత చర్లపల్లిలో కూడా దీన్ని పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు లక్డికపూర్లో కూడా పెట్టబోతా ఉన్నాం.
ఈ స్లీపింగ్ పాడ్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ప్రయాణికులు ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ ఫోన్ వాడుతున్నారు, ల్యాప్టాప్ వాడుతున్నారు, లగేజ్ కూడా తీసుకెళ్తుంటారు. వాటన్నిటిని అమర్చుకునేందుకు సౌకర్యాలు, ఎటువంటి సౌకర్యాలు ఇందులో ఉంటాయి?
స్లీపింగ్ పాడ్ అనేది ఏంటంటే మనకు ఫస్ట్ అంటే వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఒక బెడ్, దానికి ఇండివిజువల్ గా అంటే ప్రైవసీ ఉండే విధంగా ఉంటుంది. దానికి తోడు వాళ్ళ లగేజ్ సామాన్ ఏదైనా ఉన్నా కూడా పెట్టుకోవడానికి లాకర్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే మొబైల్ ఛార్జింగ్ ఫెసిలిటీస్ ఉంటాయి. స్టేషన్లో ఫ్రీ వైఫై కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే ఈటరీస్ అవన్నీ కూడా నియర్ బై అవైలబుల్ ఉంటాయి కాబట్టి మినిమం ఫెసిలిటీస్ ఉంటాయి. దానికి తోడు వాష్రూమ్స్ కూడా ఉంటాయి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఒక గంట, 2 గంటలు, 3 గంటలు లేదా చేంజ్ ఓవర్ ఒక ట్రైన్ నుంచి ఇంకో ట్రైన్కి చేంజ్ అవ్వడం కానీ, లేదా ప్రొద్దునే స్టేషన్లో ట్రైన్ దిగిన తర్వాత ఏదైనా ఆఫీస్ కానీ ఏదన్నా ఇంకా ఏదన్నా ఎంగేజ్మెంట్ ఉంటే వెళ్ళడానికి ఇమ్మీడియట్ ఎక్కడో లాడ్జ్ కానీ హోటల్ కానీ చూసుకోకుండా అక్కడ గంట, అరగంట, 2 గంటల్లో ఫ్రెష్ అయిపోయి అక్కడ లగేజ్ పెట్టుకోవడానికి కానీ లేదంటే తీసుకెళ్ళడానికి కానీ ఇవన్నీ కూడా సౌకర్యవంతంగా ఉంది. ఇంతకుముందు కంప్లీట్ గా రిటైరింగ్ రూమ్స్ అనేవి ఉండేవి. 24 అవర్స్ దాన్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అవసరం ఉన్నా లేకున్నా కూడా. దీంట్లో ఫ్లెక్సిబిలిటీ, డైనమిజం ఉండడం వల్ల చాలా మందికి అందుబాటులో సౌకర్యవంతంగా కూడా ఉండబోతా ఉంది.
తక్కువ సమయం దీన్ని ఉపయోగించుకునే వెసులుబాటు కల్పించమంటున్నారు. తక్కువ సమయం అంటే ఎంత సమయానికి ఎంత ఛార్జ్ వసూలు చేస్తుంటారు?
అదే చెర్లపల్లిలో ఇప్పుడు చూస్తే అంటే మినిమం 2 అవర్స్కి ఛార్జ్ చేస్తారు. ఫస్ట్ 2 అవర్స్కి వచ్చేసి 200 రూపీస్, నెక్స్ట్ స్లాబ్ వచ్చేసి అంటే అప్ టు 6 అవర్స్కి 400 రూపీస్. ఫర్దర్గా ఇట్లా స్లాబ్ ఎస్కలేట్ అవుతూ ఉంటుంది. డిఫరెంట్ అంటే 2 అవర్స్ ఉన్నా, 6 అవర్స్ ఉన్నా, 12 అవర్స్ ఉన్నా, 24 అవర్స్ ఉన్నా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్లాబ్స్ ఉంటాయి కాబట్టి అందరికీ కొంచెం సౌకర్యవంతంగా అందుబాటు ధరలో ఉంటా ఉంది.
ఇప్పుడు ఈ స్లీపింగ్ పాడ్స్కి సంబంధించి ప్రయాణికుల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? వాళ్ళ నుంచి ఎటువంటి ఫీడ్బ్యాక్ వస్తుంది?
అంటే ఇంకా ఇది అంటే చాలామంది ఇప్పుడు యూజ్ చేస్తూ ఉన్నారు, చాలామందికి కూడా తెలిసి వచ్చింది. యూజ్ చేస్తున్న వాళ్ళు మాత్రం they are very happy. ఎందుకంటే అంటే తక్కువ డబ్బులోనే ఒక 200 చెల్లించి అక్కడ ఫ్రెష్ అయిపోయి తర్వాత లగేజ్ పెట్టుకోవడం కానీ లేదంటే ఏదైనా పనికి కూడా వెళ్ళి రావడం సౌకర్యవంతంగా ఉంటుంది. అదే ఇంతకుముందు అయితే కంప్లీట్గా ఒక 24 అవర్స్ అంటే గంట ఉన్నా కూడా 24 అవర్స్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం ఉండేది. ఇదే కాకుండా వాళ్ళకి అంటే ప్రైవసీని ఎన్షూర్ చేస్తుంది, ఒక నీట్ క్లీన్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, వాష్రూమ్స్ కూడా హైజీనిక్గా ఉంటాయి, అన్ని విధాలుగా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ముఖ్యంగా ఈ స్లీపింగ్ పాడ్స్ దగ్గర ప్రయాణికులు వస్తువులు ఉంటాయి, లేదంటే సెల్ ఫోన్లు ఉంటాయి, ల్యాప్టాప్లు ఉంటాయి, లగేజ్ ఉంటుంది. దానికి ఎటువంటి భద్రత ఉంటుంది? దానికి మీరు ఎటువంటి హామీ ఇస్తారు?
దీనికి సంబంధించి అంటే పర్సనల్ లాకర్స్ ఉంటాయి. సో లాకర్స్లు ఎవరు వాళ్ళు లాక్ చేసుకొని కీ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అక్కడ ఇన్ఛార్జెస్ కూడా ఉంటారు కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. దాంట్లో అయితే ఏమాత్రం ఇబ్బంది లేదు ఎవరికి.
Thank you. ఇది మొత్తానికి దక్షిణ మధ్య రైల్వేలో కొత్తగా ఈ స్లీపింగ్ పాడ్స్ను వినియోగించుకునే అవకాశం ఉంటుందంటున్నారు. వాళ్లకు అవసరమైనటువంటి అత్యాధునిక సౌకర్యాలన్నింటినీ కూడా ఇందులో పొందుపరచామని అంటున్నారు. అత్యున్నతమైనటువంటి సేవల్ని అందిస్తున్నామని దక్షిణ మధ్య రైల్వే CPRO అంటున్నారు. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, ETV news, Hyderabad.